Pan India సినిమాలను ప్రమోట్ చేయడం అనేది ఇప్పుడు ఒక సవాల్. ఏ భాషలో అయినా సరే సినిమాలను ప్రమోట్ చేయడానికి నానా కష్టాలు పడుతూ ఉంటారు. మన స్టార్ హీరోలు ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సినిమాలను ప్రమోట్ చేయడానికి హడావిడి పడుతున్నారు. కొత్త కొత్తగా ఆలోచిస్తూ సినిమాలను ప్రమోట్ చేస్తూ సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంచుతున్నారు. ముఖ్యంగా ఇంటర్వ్యూలు సినిమాకు బాగా ప్లస్ అవుతున్నాయి. ఈ ఇంటర్వ్యూలు ఒకప్పుడు యాంకర్స్తో చేసేవారు. అయితే ఇప్పుడు స్వయంగా హీరోలు ఇతర నటులతో చేస్తూ మార్కెట్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇందుకోసం మన తెలుగులో ఓ ఇద్దరు యువ హీరోలు మన పాన్ ఇండియా స్టార్లకు దిక్కయ్యారు. ఆ ఇద్దరే siddu jonnalagadda, Vishwak Sen. తమ సినిమాలను ఈ హీరోలు ఎంత ప్రమోట్ చేసుకుంటున్నారో తెలియదు కానీ స్టార్ హీరోల సినిమాలకు మాత్రం బాగా ప్లస్ అవుతున్నారు. దేవర సినిమాకు ఈ ఇద్దరు బాగా హెల్ప్ అయ్యారు. ఎన్టీఆర్తో Vishwak Sen, సిద్ధు చేసిన ఇంటర్వ్యూ సోషల్ మీడియాలో యమ వైరల్గా మారింది. అందులో సిద్ధు అడిగిన ప్రశ్నలకు ఎన్టీఆర్ ఇచ్చిన ఆన్సర్లకు సంబంధించిన రీల్స్ సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి ఇప్పటికీ కూడా. ఇక ఇప్పుడు పుష్ప 2 విషయంలో బన్నీ కూడా ఇద్దరినే నమ్ముకున్నాడు అంటున్నారు టాలీవుడ్ జనాలు. ఎస్, జరుగుతుంది చూస్తుంటే అదే నిజమంటున్నాయి టాలీవుడ్ సర్కిల్స్. అన్స్టాపబుల్ షోకు అటెండ్ అయిన బన్నీ సిద్ధు తన ఫేవరెట్ హీరో అని చెప్పుకొచ్చాడు. Vishwak Sen సినిమాలు తనకు బాగా నచ్చుతాయని, కానీ సిద్ధు సినిమాలను బాగా ఇష్టపడతా అని తన ఫేవరెట్ హీరో అంటూ చెప్పాడు. దీన్ని బట్టి చూస్తుంటే త్వరలోనే ఈ ఇద్దరితో పుష్ప కూడా ఒక లైవ్ ఇంటర్వ్యూ ప్లాన్ చేసినట్టే కనబడుతుంది అంటున్నారు ఆడియన్స్. యాంకర్స్ కంటే మంచి క్వశ్చన్స్ అడగడం, ఆ ఇద్దరికి సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా ఎక్కువగా ఉండడంతో ఇంటర్వ్యూలు బాగా వైరల్ అవుతున్నాయి. అందుకే ఇప్పుడు మన హీరోలు అందరూ ఆ ఇద్దరి వెంటే పడుతున్నారు. ఆ ఇద్దరు కూడా తమ సినిమాలకు స్టార్లను వాడుకునే పనిలో పడ్డారు. ఇచ్చి పుచ్చుకునే కార్యక్రమంలో ఇద్దరు ఆరితేరిపోయారనే చెప్పాలి. మరి పుష్ప ఇంటర్వ్యూ ఉంటుందా లేదా చూడాలి. కాగా పుష్ప 2 వచ్చే నెల 5వ తారీఖున ప్రేక్షకుల ముందుకు రానుంది.